Hi viewers, seriously ఆంధ్రప్రదేశ్లో అధికారంలో నుండి వైసీపీ వాళ్ళు వీళ్ళ దుంపదేగ వీళ్ళ ప్రచారం కోసం ఎవరెవరినో ఏదేదో చేస్తూ ఉన్నారు. దాంతో వాళ్ళు ట్రోలింగ్ గురవుతూ ఉన్నారు పాపం. అంతకుముందు ఆ స్కూల్ ఏదో పిల్లలకు సంబంధించి ఇంగ్లీష్ పాఠాలు అక్కడ కానీ, ఆ తర్వాత ఇంకో చోట ఇంకొకరు కానీ, రీసెంట్గా వచ్చేసి చూస్తే మొన్న సిద్ధం సభల దగ్గర సిద్ధం నాకు జగన్మోహన్ రెడ్డి చేసింది అంతా నాకు అర్థమైంది అని ఓవర్ చేసి మరికొంతమంది ముందుకు వచ్చినారు. తీరా చూస్తే అవన్నీ పెయిడ్ అని చెప్తే వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇంకో అమ్మాయి స్కూల్లో మాట్లాడింది, ఇంటర్మీడియట్ కాలేజ్. నాకు ఆ పిల్ల భలే నవ్వు వచ్చింది అసలు. గోదావరి స్లాంగు, ఇంగ్లీష్లో తెలియదు కదా మన స్లాంగు. ఇంగ్లీష్లో ఏం చెప్తుంది, జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడు, ఎటువంటి పథకాలు ఇంప్లిమెంట్ చేస్తుంది, దానివల్ల ఏం మేలు జరిగింది మొత్తం చెప్పుకుంటా వచ్చింది. దాంతో ఆ అమ్మాయిని ఏమని ట్రోల్ చేస్తారు అంతా, పేటీఎం బ్యాచ్ డబ్బులు ఇచ్చారు అది ఇదని. ఇక ఆ అమ్మాయి చూసుకోండి, అచ్చని గోదావరి స్లాంగు, నేను పేటీఎమ్మా, నాకెవరు డబ్బులు ఇవ్వండి బాబు, స్కూల్ అండి, స్కూల్లో కాలేజ్ వచ్చారండి చెప్పమన్నారు, మరి స్టేజ్ మీద చెప్పాలి కదా. ఆడికెళ్ళి నేను నాకు నచ్చిందో నాకు చూసిందో చెప్తే టీసీ ఇచ్చి పంపేస్తారు. ఏం చేయాలండి, వాళ్ళు ఏం చెప్తే అదే చెప్పాలి. నేను అదే చెప్పాను అక్కడ. అందుకే కదా మీరు అంతా చూశారు. నేను జనసేన అండి, పవన్ కళ్యాణ్కి నా ఓటేస్తా, వాళ్ళు చెప్పినారు అక్కడ చెప్పాను అంతే. మీ పేటీఎం ఏంటండి, నాకెవరు డబ్బులు లేదండి బాబు, అర్థమైందా అని ఆ అమ్మాయి అనేసరికి నాకు సౌండ్ ఆగిపోయింది అసలు ఆ వీడియో చూసి. ఇప్పుడు కొత్తగా పాపను వాడు ఎందుకు చూస్తుంది అంటే పెళ్ళి, ఒక ఆడపిల్ల సీరియస్లీ పెళ్ళి అయిన తర్వాత వచ్చి పింఛన్లు ఇవ్వటాన్ని ఎవరన్నా అడ్డుకుంటారా? పెళ్ళి ఈరోజు ఉంది, ఈరోజు పెళ్లి చేసుకుని రేపు వచ్చి పింఛన్లు ఇస్తే ఎవరన్నా అడ్డుపడతారా? ఎవరన్నా శిక్షిస్తారా? ఆమె విశాఖపట్నం దగ్గర హుకుంపేట అదే అనుకుంటా, అడదో పల్లెటూరు. ఆమె పేరు రోజా రాణి, కిరసాని రోజా రాణి సంపర్సం. ఆమె మన మార్చి 1న పెళ్ళట. పెళ్లి దుస్తులు నిండుగా అలంకరణ చేసుకొని ఓ ఇంటికి వెళ్ళి వారికి తమ్ ఇంప్రెషన్ తీసుకొని వాళ్ళకి పింఛన్ డబ్బులు ఇచ్చింది. దానిని అవునన్నా కాదనక వైసీపీ వాళ్ళే కదా ఇటువంటి అన్ని కూడా వైరల్ చేసేది. ఆహా, వాలంటీర్ల గొప్పతనం చూసారా, ఇది మా జగనన్న సైన్యం అంటే. వారు పెళ్ళి బట్టల్లో ఉన్న, పెళ్లి గడియల్లో ఉన్న వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకెళ్తారు. సంఘసేవ చేస్తున్నటువంటి దేవతలండి వాలంటీర్లు అంటూ నానా హడావుడి చేశారు. వీళ్ళనా చంద్రబాబు అట్టంది, వీళ్ళనా పవన్ కళ్యాణ్ అట్టంది, అయ్యా నేను కూడా అన్నానయ్యా, ఓకేనా, ఓకే. సో మమ్మల్ని అందరూ అనేసారు. తీరా ఇప్పుడు వైరల్ అవుతున్న ఇంకో పోస్ట్ చూస్తే ఏంటమ్మా మొన్న పెళ్లి చేసుకున్నావు, నిన్న కూడా పెళ్లి చేసుకున్నావా, ఎన్ని రోజులు పెళ్లి చేసుకుంటావు అమ్మా, పెళ్లి కొడుకు ఒకడేనా అని అలా పోస్టులు పెడితే నాకు భలే బాధ వేసింది. బా ఏంద్రా ఇట్లా ఈ పోస్టులు అని చెక్ చేశా. తేడా ఎక్కడొచ్చింది? మొదట పోస్ట్లో ఒక శారీతో ఉంది, ఇంకో పోస్ట్లో ఇంకో శారీతో ఉంది. ఇదేంటని చెప్పేసి న్యూస్ మొత్తం చెక్ చేస్తే నిజంగానే ఒక శారీలో ఇంకొక శారీలో కనపడింది. అదృష్టం కొద్దీ పక్కన ఉన్న వ్యక్తి ఒక్కతనే ఉన్నాడు, ఆమె భర్త. అంటే డ్రెస్ మారింది. అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పోస్టులు ఏంటి? ఒకరికి పింఛన్ ఇస్తూ ఒక కలర్ డ్రెస్లో ఉంది శారీలో, ఇంకొకరికి పింఛన్ ఇస్తూ ఇంకో కలర్ శారీలో ఉంది. దాన్ని ఏం చేశారు ఈ అత్యుత్సాహం బ్యాచ్ అనకూడదు, నీ పేటీఎం బ్యాచ్ మొన్న వైరల్ చేశారు. పెళ్లి పీటల మీద నుండి వచ్చి ఈ పింఛన్లు చెల్లింది మా వాలంటీర్ అని. మరల ఈరోజు కూడా చూసారా, పెళ్లి పీట మీద నుంచి వచ్చి వాళ్ళ మరల పింఛను ఇచ్చింది అన్నారు. ఒరే దరిద్రులారా, నిన్నే కదా చెప్పారు ఈ అమ్మాయి గురించి, మరల ఈరోజు పెళ్లి పీటలు అంటారేంట్రా, ఎన్ని రోజులు పెళ్లి చేసుకునేదిరా, ఎన్నిసార్లు పెళ్లి చేసుకుని చెప్పేసి మొత్తం వైరల్ చేస్తా ఉన్నారు. సో నా సిన్సియర్ రిక్వెస్ట్, ఈ వైసీపీ వాళ్ళ యొక్క అత్యుత్సాహానికి మీరు బలి కావద్దు. ఆ గోదావరి అమ్మాయి చెప్పినట్టుగా వాళ్ళు చెప్పమన్నారు కదా, అలా చెప్పొద్దు, స్కూల్లో ఒప్పుకోరు అన్న ఇదిలో కూడా చెప్పొద్దు, ఏం పర్లే మా వల్ల కాదండి, అది కరెక్ట్ కాదు నేను చెప్పనని చెప్పేసి ఆగిపోయింది. అప్పుడు టీచర్ చెప్పు నీ ఢిల్లీ. అండ్ ఈ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో, అమ్మ మీ పనులు మీరు చేసుకోండి, శుభకార్యాలు ఎప్పుడు ఒకసారి వస్తాయి, మీరు ఎవరికైనా పింఛన్లు ఎవరికైనా ఇవ్వాలన్నా ఆగుతారు, లేదా పక్కన వాళ్ళు చెప్తారు వెళ్ళి ఇస్తారు. అంత మాత్రాన దీన్ని ఓవర్ యాక్షన్ అంటారు, ఇలా చేయకండి. అండ్ దీనిని ఏం చేస్తారు, ప్రచారంలాగా వాడేస్తా ఉన్నారు వైసీపీ వాళ్ళు. అవతల వాళ్ళు ఏమో మీ గురించి మొత్తం డీటెయిల్స్ తెస్తున్నప్పుడు మీ పరువు పోతా ఉంది. మరలా అదే అంటున్నా, వాలంటీర్లో మంచి వాళ్ళు ఉన్నారు, నో డౌట్. వాలంటీర్లో ఓవర్ యాక్షన్ చేసిన బ్యాచ్ కూడా నేను ఉన్నారు, నేను ఎక్కడో చూసా. వాడు అనకూడదు కానీ లఫుట్ గాడు షేవింగ్ చేసుకుంటున్న అతన్ని అక్కడ వాళ్ళని బెదిరించి సగం షేవింగ్లో లేపాడు ఆయన. అతను పాపం సగం షేవింగ్లో పోలీస్ కంప్లైంట్ ఇచ్చున్నాడు. సర్లే ఇవన్నీ మనకొద్దు, కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటి, దయచేసి ఏ పార్టీ వారైనా సరే వారి స్వార్థానికి వారి స్వలాభానికి మిమ్మల్ని గనక యాడ్గా ప్రచారంగా వాడాలని చూస్తున్నట్టుగా మీకు ఏ మాత్రం డౌట్ వచ్చినా బాబు మమ్మల్ని వదిలిపెట్టండి అని చెప్పేసి అనండి. మీ పని మాత్రం మీరు చూసుకోండి.